హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా ఈ రోజు అయితే గిన కొంచెం మొక్కజొన్నకైతే మొక్కజొన్నలో గిన కొంచెం సప్పు అయితే కొట్టుకొని వచ్చినామట గొర్రె పిల్లలకి. ఇంకా చాలా వరకు అయితే గిన గడ్డి ఎండాకాలం కాబట్టి గడ్డి ఆడ లేదనమాట. ఇంకా గొర్రె పిల్లలకైతే ఎక్కువ గొర్రె పిల్లలు అయితే గిన పిల్లల రూపంలోకి అయితే వేస్తాము. ఇంకా ఎండలు ఎక్కువగా ఉన్నాయని ఆ చిన్న చిన్న గొర్రె పిల్లలు అయితే వేసుకోబోలేదనమాట గొర్రెలంటే. ఇంకా ఇవ దీంట్లోకైతే సప్పు అయితే కొడుతున్నాము. ఆ సప్పు కొట్టి కొంచెం వేసుకొని వచ్చి యాపాకు కొంచెము, కొంచెం చిగురాకు, కొంచెము మొక్కజొన్న సప్పు అయితే కడుతున్నాం అనమాట. ఇంకా ఇంట్లో మన ఇంట్లో ఉన్న మేక పిల్లకైతే ఈ మధ్య బాగానే పాలు అయితే తాగుతుంది కానీ గడ్డి అయితే మేదనమాట. సప్పు కూడా తెచ్చి కడుతున్నాము. ఇంకా దానికైతే ఏ ఏ దానికి గంటేస్తే దాన్ని ఈడ్చుకొని కూడా వస్తుందనమాట. అంత పెద్దగా అయితే అయిపోయింది. ఇంకా ఇంకా కర్బూజకైతే నీళ్లు పెడుతున్నాము. కర్బూజ అయితే ఈ మధ్య రెండు మూడు రోజుల్లో అయితే గిన కటింగ్ అయితే అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత దీంట్లోకి కూడా ఇంక గొర్రెలు అయితే ఇడిచి మేపేస్తాము. ఇంకా పేపర్ అయితే గిన ఉంది. ఆ పేపర్లో అయితే గిన రెండో పంట అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇంకా మళ్ళీ మడి నాటాలి కాబట్టి సంవత్సరానికి ఒకసారి మడి అయితే నాటుతూ ఉంటాం అనమాట. ఈ కొడతలో మనకి ఇంటికైతే ఇంకా ఈ సంవత్సరం అయితే అరవై డెబ్బై ప్యాకెట్లు అయితే అయిపోతాయి. సంవత్సరానికి అరవై డెబ్బై ప్యాకెట్లు కూడా అయిపోతాయి అన్నమాట ఇంట్లో. ఇంకా కూలోళ్ళు అయితే రోజుకి ఇరవై ముప్పై మంది అయితే వస్తూ ఉంటారు. ఈసారి అయితే గిన ఇంకా పంటలు ఏమీ వద్దు, మొక్కజొన్న అయితే పెడదాం అనుకున్నాము. ఇంకా ఎండాకాలం అయితే బొబ్బలు వస్తాయి కాబట్టి టమోటాకి టమోటా అయితే వద్దనుకున్నాము. ఇంకా పెడితే మొక్కజొన్న పెట్టాలి, లేకపోతే కర్బూజా కళింగర అయితే పెడదాం అనుకున్నాము. దీంట్లో కూడా ఒకసారి అయితే రేట్లు ఉంటాయి, ఒకసారి అయితే చాలా తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా నీళ్ళు అయితే ఆరేడు బోర్లు అయితే ఉన్నాయి కాబట్టి చాలా వేస్ట్ అయిపోతూ ఉంటాయి అనేసి ఏదో పంట అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇంకా మనకైతే గిన ఇంటికి రాగి శనగ చెట్లు అయితే నాటుకున్నాము. ఇంకా నేను శనగ చెట్లు పోయినప్పుడు రాగి తోట అయితే కోస్తాను అనమాట. ఇంకా కోసేసింది అయిపోయిన తర్వాత మళ్ళీ సాసులు కూడా పోసుకున్నాము ఇంటికైతే. ఎట్లుంటాయి ఏమి అనేది మళ్ళీ వీడియోలో అయితే.